ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు పెరగాలంటే ఏం చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది కొత్తగా మదర్స్ అయ్యే వాళ్ళల్లో. అయితే ఉమ్మనీరు పెరగాలంటే మనం అన్నం వార్చినప్పుడు వచ్చే గంజి ఉంటుంది కదా, ఆ గంజి వాటర్లో కొద్దిగా సాల్ట్ కలుపుకొని మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ అన్నం తినే ముందు ఒక గ్లాసు, అలాగే నైట్ డిన్నర్ చేసే ముందు కూడా ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మంచిది. ఉమ్మనీరు ఆటోమేటిక్గా పెరుగుద్ది. అలాగే రోజుకి three to four litres water కూడా మీరు ఇంటేక్ తీసుకుంటూ ఉండాలి. ఇంకా ఏంటంటే డాక్టర్స్ మనకి ఉమ్మనీరు పెరగడానికి ఒకవేళ తక్కువ ఉంటే ఖచ్చితంగా శాషెట్స్ రాసిస్తారు, అవి యూజ్ చేయొచ్చు. నేనైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు తక్కువ ఉంది అంటే మా అమ్మమ్మ నాకు ఆ గంజి నీళ్ళు ఇచ్చేది. సో దాని త్రూనే నాకు చాలా బాగా పెరిగింది ఉమ్మనీరు. బట్ ఈసారి ఈ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు ప్రాబ్లం ఏమీ రాలేదు. ఎవరికైనా ఈ ఉమ్మనీరు తక్కువ ఉంటే ఖచ్చితంగా ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది.